నేడు ఇది భద్రత మండల తరపు మావ బద్దైతే సుప్రీంకోర్టు అంటే ఈ తీర్మానం మావరు సీవల తాలూకును కేసు వస్తుంది కేసును తొమ్మిది తారీఖును తానుంది తీర్మానం మత్త అది ఆనే సేడుత భారతకే నేను రాష్ట్ర గవర్నమెంట్ బద్దైతే మంత అది రాష్ట్ర గవర్నమెంట్ ఉంది తీర్మానం రోహన కేంద్ర ప్రభుత్వము మిజ ఊరు అగటల్ సుప్రీంకోర్టును ఆ తీర్మానమును రోచికును నేడు బద్ రాష్ట్రం బద్ తీర్మాంతరి రమణ ఎస్టీ జాబితా రోహిణి రోహిణికి మా ఊరు ముఖ్యమంత్రి నుండి లేటర్ ఊరు ఎస్టీ ఆంధ్ర ఆయుర్వేద వాళ్ళు కరిమంత తాను కాబట్టి ఇది దీన్ని ఉద్దేశించి నేను మా ఊరు నార్నాటల్ పాటలు వాడారు పాటలు నేను దీన్ని ఉద్దేశించి సార్ బద్దైతే రాయి సెంటర్ నేను మీరు తీర్మానాలు దోస్తారు. దాని గురించి మా ఊరు సార్మేడి రాయి మా ఊరు పటేల్ రాయి రెండు గోష్ఠి విహానంజకే
మా ఉద్యోగము ఆ సాక్షర్ మందికును మూడు నాలుగు సాల్ కాసర్ మంత మా ఉద్యోగము రాసి బాన్ కికట్ బాన్ సెల్లే ఇతకే కహి జాగా రాయ్ సెంటర్ నగ గిరిసిపేర్ నిన్న బతల్ కీతన్ నన్ను విచార్ కీసికున్నారు మావగిరి సెంటర్ తక బారి హిన్ మంతేర్ మావగిరి ఉంది నమ్మటు బత్తరుంది ఎక్కి కీసికుని మాకును సంధి మా నార్నాట్నర్ మా మండల్ నందల్ సీ కట్టింజరే నన్ను నిన్న ఉంది విచార్ కీసి ఇది సందిర్కుని కేసీసీకుని ఉంది విచారు నమ్మటు ఏమో దాకట్ బేటి మాకట్ వడక కట్టింజరే నన్ను ఉంది ఇచ్చారు సంధి కీసికును సంధి మావ హైకత మాకు ఇంక సుప్రీం కోర్టు నగగిరే అందకు వాత ఎంతే తడిసి మంత ఎంతే భారీ తడతా నమ్మట్గిరే అది వానలు వేరు ఉద్యోగం కీసరన్ మందన్న నమ్మట్ లోల్డింగ్ కీసరన్ మందన్న నమ్మట్ బోన నాకే నమ్మట్ చప్పుడు దాకా మత్తకి రాయో మావతే చొడిత మావర్ కాండీర్ కాండీర్ కొంటారు మాకు జర ఆకాశం పుట్టని నా వంది కోరింద సందికుని రామ్ రామ్.
నేటా రాయ్ సెంటర్ తగా అంటే మా మండల్ బజారత్నూర్ తగా కేనేకనే మా మండల్ మొత్తం సంధి గ్రామాల కనలు వాతేర్ బాయిక్ దాదలీర్ అనే పాట్లాల్ దేవరి మహాజన్ అనే సార్మేడి మడగూడ అనే బురే ఎక్స్ ఎంపీపీ అని బెరంకి ఎంపీటీసీ సర్పంచ్కు అనే పాట్లాల్ దేవరి మహాజన్ అనే బయట తలు వాతేరు ఊరుకు దాదలీర్కు సందిరికి.
మా మండల తరపున సందిర్కును ధన్యవాదాలు వేస్తారు. నేటా ఉద్దేశ బతలితకే వన్నే మాన్కపూర్ ఆత ఆనే సేమ్ బతలితకే మా మండల తగ్గిరే రెండు మండలం నగా మా మండల పరిధిగా జాతరలాంటి మాడగూడ రెండు రాయ సెంటర్ నా ఊరుకు సందిర్కే ధన్యవాదాలు వేస్తారు. ముఖ్య ఉద్దేశ బతలితకే సుప్రీంకోర్టు నగా బదైతే మా ఎస్టీ జాబితాల్ ఊరుకుని టెండానా ఇన్వల్ వాతాయి అది వాయినలు మంజే సర్టిఫికేట్ గిరే నిలుపుదల ఆయన ఇంజరు ఇన్కెన్ అప్లికేషన్ తగ వాటినకే జర చూడతాం. నన్ను దేని గురించి బారితకే నన్ను అంటే అంటేనే ఉంది వారం పదిహేను రోజులు కాతను నా జాగ్రత్తగా సార్ మేడిగా దుసరోరు వాయివల్ మంతారు కాబట్టి నన్ను ఇన్ఛార్జ్ లేకని అదేం సాటి వెళ్ళే నాకు బత్తాయి కరిమాయో ఎస్టీ జాబితాల్ ఊరుకును టెండనా ఇంజరే మంత కాబట్టి సందిర్ వాచిటు మద్దతు సీతుడు కాబట్టి మా మండల తరపున మీకు ధన్యవాదాలు వేచ్చరే ముగించి.
అధ్యక్ష వహిస్తున్నటువంటి మేడిగూడ, అదేవిధంగా మామిడిగూడ, అదేవిధంగా మడగూడ, అదేవిధంగా జాతరల సార్మేరి గారికి, అదేవిధంగా గ్రామాల నుంచి వచ్చిన పటేల్, మహాజన్, దేవారి, గటేలి సందీర్కునే అనే ఎంపీటీసీ, జడ్పీటీసీ, రాజకీయ నాయకులకు ఈ కార్యక్రమతో ముఖ్య అతిథిగా వాతోర్వూర్ మావోరు తుడుందెబ్బ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు గౌరవ పెద్దలు గోడం గణేష్ బాటోన్, మహిళా సంఘం అధ్యక్షురాలు గోడం రేణుకాబాయిన్ అనే ఇందిరాబాయిన్, ఇగే వాతిర్ సందీర్ దాదలీర్కున్ సుదర్శన్ దాదాన్ అనే రమేష్ దాదాన్ ప్రతి ఒక్కరుకున్ పేరు పేరుతే ఉద్యమ నమస్కారాలు వేచి, ఈరోజు మనము రోడ్ల పోటీ వచ్చి ఉద్యమాలు చేసుడు ఏం అవసరం, మరి ఎందుకు చేస్తూ ఉన్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా మనము తెలుసుకోవాలి. ఈరోజు మనకు ఎంతో నష్టం జరుగుతుంది. అక్రమంగా ఎస్టీ హోదా అనుభవిస్తూ మన సంస్కృతిని నాశనం చేస్తూ మన ఉద్యోగాలను దోచుకుంటూ మన రిజర్వేషన్లు దోచుకుంటూ అటెండర్ నుంచి అయితే ఐపీఎస్ ఆఫీసర్ వరకు మన రిజర్వేషన్ దోచుకొని వాళ్ళు నింపుకున్నారు. అదేవిధంగా వార్డు మెంబర్ నుంచి అయితే ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ వరకు కూడా వాళ్ళు మన ఎస్టీ రిజర్వేషన్ దోచుకొని గెలిచిండ్రు, మనకు సర్వానికి ముంచిండ్రు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా జాగృతి అయ్యి మనం కూడా నిజంగానే మనం నష్టపోతున్నామని తెలుసుకొని మనం ఉద్యమాల బాట పడుతున్నాం. ఈరోజు ఉన్నతమైన న్యాయస్థానం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా భారత ప్రభుత్వానికి ఒక నోటీస్ పంపింది. నోటీసులో ఏమని అన్నది, వీళ్ళు ఏ విధంగా కలపబడ్డరు, వీళ్ళు కలిపేటప్పుడు ఏం జరిగింది, కలపడానికి ఒక శాస్త్రీయమైన పద్ధతి ఉంటుంది, మరి ఆ శాస్త్రీయమైన పద్ధతి జరిగిందా అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి భారతదేశానికి ఉన్నతమైన న్యాయస్థానం అడిగింది. కానీ అది ఇవ్వాలంటే ఖచ్చితంగా బలమైన ఉద్యమాలు ఉండాలా. లంబాడోళ్ళు ఏం చేస్తున్నారు ఈరోజు? మేము నిజమైన ఆదివాసులం, వాళ్ళు గారు మేమే నిజమైన ఆదివాసులం, మేము నైజాం సర్కార్ నుంచి ఉన్నాం, మేము ఈ ఖిల్లా కట్టినాం, మేము ఆ ఖిల్లా కట్టినాం, మాది నలభై లక్షల జనాభా ఉంది, మాది యాభై లక్షల జనాభా ఉంది అని ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తున్నారు, ప్రభుత్వాలని భయపెడుతున్నారు. అది మనమందరం గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా బోన నాటే ఊరు కరికి వాళ్ళ అవసరం అంత, భారీతకే కాండ్రికుని వేవాల అవసరం అంత, ఊరు వెరుసిసికున్ నేడు లబ్ధి పొంచారు మంతే. మరటు బతలాంతరబై ఇత్తకే నేడే మాకు నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు మావ సర్వం రిజర్వేషన్ సొత్తా, భూమింగ్ సొత్తాంగ్, రిజర్వేషన్ సొత్తాంగ్, నౌకరింగ్ సొత్తాంగ్. కాబట్టి మరటు ఇన్కెత్తరి జాగృతి ఆసి ఖచ్చితంగా బలమైన నాయకత్వం మరటు సపోర్ట్ సీవల్మంత మీరట అంచితే గోష్టి సూర్తి బత్తే సుప్రీంకోర్టు నాల్ కేసు వాత నాడితల్ ఖతం ఫైనల్ అంతా ననాయ్ మయూసింతోర్ కొరకు కొయాట్ పెన్కున్ కాల్ కెరాట్ బక్రాన్ కొయాట్ ఇట్టోర్ మంగ్ బతల్ ఆత ఇన్వాల్గిర్ మరట్ పూసుకి వల్ల నేను అవసరం అంత. సరే నన్ను బోరే నాయకత్వంతో నన్ను విమర్శ కీచర్ సెల్లో బతి జాతితున్ తప్పుతో పట్టించవాళ్ళకి అవసరం అంత. నాయకత్వం నాయకత్వం లక్షణాలు మధ్య ఓ నాయకునే మరటు సందిర్ గుర్తించన ఇంజరిగిరి సందర్భంగా వేచర్ మంతోర్. దాంతో పాటు బోర్తే లంబాడులు మా నాయకుల్కున్ వెరు సీచర్ మంతరే, మా నాయకుల్కున్ రాంగ్ సీచర్ మంతరే ఊరుకున్ గిర్ మరటు సందిర్ ఊరా సరితే మరటు బలం సీవల్ అవసరం అంత. బారీతకే మా నాయకులకున్ వెరుసీతకే మరటు ఉన్న పజమంత ఇతకే వెరుసీవల్ ఖచ్చితంగా అవసరం అంత. కాబట్టి మరటు సందిర్ ఉంది ఆకటింజరి సందర్భంగా నేను వేచర్ మంతోన్. నిజంగా ఆదివాసులకు ఈరోజు ఆదివాసులకు ఎవరిదైతే అండదండ ఉన్నదంటే అది పోలీస్ అధికారులదే అండదండ ఉన్నది. గౌరవ ఎస్పీ గారు, గౌరవ డిఎస్పీ గారు మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. కానీ ఎవరు ఏమనుకున్నా అక్కడక్కడ ఎస్ఐలు సిఐలే ఎందుకో మరి అతి ఉత్సాహం అనుకుంటా. నాకు బజార్హత్నూర్ ఎస్ఐ గురించి సిఐ గురించి నేను మాట్లాడతలేను, ఉమ్మడి ఆదిలాబాద్లో జరుగుతున్న విషయాలు. కాబట్టి దయచేసి ఆదివాసులు అమాయకులు, వాళ్లకు తెలియదు, ఇప్పుడిప్పుడే వాళ్ళ హక్కుల కోసం రోడ్డుపై వస్తున్నారు. కాబట్టి వాళ్లకు దయచేసి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నా. జై ఆదివాసీ.
బజార్హత్నూర్ మండల్ మడగూడ రాయ్ సెంటర్ ఆనే జాతర్ల రాయ్ సెంటర్ ఆధ్వర్యంనే బజార్హత్నూర్ మండల్ తలు నార్నాట్నల్ వాతోర్ పాట్లాల్ దేవరి మహాజాన్ గట్యాల్ అనే పబ్లికున్ ఆనే మహిళా సంఘమును ఆనే తుడుందెబ్బ ఆనే రాష్ట్ర ఉపాధ్యక్షులు సుదర్శన్ దాదను సందిర్గిరే ఆనే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అనే మా ఊరు పోలీస్ అధికారులు గిరే సందిర్కనే పొరలు పొరలే ధన్యవాదాలు వేచ్చరే. జై ఆదివాసీ.
యాక్చువల్గా నేడు దో హజార్ అఠారగానే సుప్రీంకోర్టు నాకు కేసు అర్త దో హజార్ అఠారగానే మరటు పంతొమ్మిదిగా ఢిల్లీ సొత్తట్టు అయితే బస్కే ఏతమకి ఆదివాసీలు చట్టాన్ని చేతుల్లో ఎప్పుడూ తీసుకోలేదు, చట్టాలను గౌరవిస్తున్నారు. ఇప్పటి వరకు నలభై తొమ్మిది సంవత్సరాలుగా చట్టాలను మేము తీసుకున్నామా? నలభై తొమ్మిది సంవత్సరాలుగా మా రిజర్వేషన్ నుండి వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పుడు అన్నా కదా అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు. అప్పుడు ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ఆర్ శంకరన్ కూడా ఇచ్చిండు ఆల్రెడీ వాళ్ళకి ఇష్యూ చేయొద్దని. ఇప్పటికీ ఐటీడీఏలో కేబీ కాంప్లెక్స్లో రాసి ఉన్నది శిలా పలకంలో. అంటే మాకు ఉద్యోగాలు వస్తలేవు, చదువుకుంటున్నాం, మీరేమో చదువుకోండి చదువుకోని అంటే ఇగో డిగ్రీలు అయినరు, పీజీలు అయినరు, పిహెచ్డీలు అయినరు, డిఎడ్లు, ఎంఏలు అందరు ఉన్నారు, ఒక్క ఉద్యోగం వత్తలేదు. తహసీల్దార్ గారు ఒక మాట వినండి, దివ్య మేడం ఉన్నప్పుడు one not one not genuine అని చెప్పేసి డిఎల్సీ కమిటీ తీర్మానం చేసింది. చేసిన తర్వాత వాళ్ళు ఏం చేయరు, అక్కడ రాజకీయంగా ఇరవైలో ముప్పై ఏదో అంత పెట్టేసి సత్యవతి రాఠోడ్ ఉండే వాళ్ళ మినిస్టర్ కాబట్టి కలిసేసి అందరినీ ఉద్యోగ వాళ్ళు తెచ్చుకున్నారు. మాకు అన్యాయం జరిగిందా లేదా? మా దగ్గర డబ్బులు లేవు, రాజకీయంగా లాబ లాబింగ్ చేయరు. ఒక్కసారి మీకు దరఖాస్తు ఇచ్చారంటే మా పని అయిపోయిందని చెప్పేసి మళ్ళీ రా రారు వాళ్ళు. అంటే అదే వాళ్ళు ఉంటుందా, వంద సార్లు మీ దగ్గరికి వస్తారు, లేకపోతే మిమ్మల్ని బెదిరిస్తారు. మా వాళ్ళు అట్లా కాదు, ఒక్కసారి దరఖాస్తు ఇచ్చారు అనుకో అయిపోయింది మా పని అయిపోతుంది, ఇక తహసీల్దార్ గారు మాకు పట్టా ఇష్యూ చేస్తారని చెప్పేసి అనుకుంటారు. అటువంటి అమాయకత్వం. రేపు నువ్వు డేట్ రోజులకు డేట్ మంది జీతాలను అక్కడ తయారు చేసుకుంటావు, అక్కడ ఎస్సీ సర్టిఫికేట్ ఆధార్ కార్డు దిగుతావు, రేషన్ కార్డు వస్తుంది, అన్నీ వస్తాయి. అంటే ఆదివాసులు అంటే అమాయకులు, అడవిని అటవీ దీన్ని కాపాడేది కుంటే ఇవాళ ఆదివాసీలే. మీరు అనుకుంటారు కానీ ఇక ఆదివాసులు అంటే ఇప్పుడు మరి అడవి సంపద అంతా కూడా ఆదివాసులు. ఆదివాసులు ఏడు ఉన్నారు, ఆడ సిమెంట్ ఉన్నది, బొగ్గు ఉన్నది, అటవీ ఉన్నది, అంత ఉన్నది. కానీ ఇవాళ దొంగలంతా కూడా వాళ్ళు తింటున్నారు. మేము వాళ్ళని వాళ్ళతోటి మా పోరాటం కాదు, మేము ప్రభుత్వాలను అడుగుతున్నాం. ఇవాళ మేము లంబాడాలు మా సోదరులు ఎందుకు అంటున్నాం? మేము వాళ్ళకు మాకు వ్యతిరేకం ఇది కాదు, వాళ్ళు కారు అని చెప్పేసి అంటున్నాం. ఇవాళ చట్ట విరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో లేరు. షెడ్యూల్ తెగలను పంతొమ్మిది యాభైలో ఈ తెగలను గుర్తిస్తున్న వాళ్ళు ఎక్కడున్నారు? లేరు కదా. మాది మా తీర్మానం ఇప్పుడు మన పెద్ద మనుషులు యాక్చువల్ గ్రామ సభ తీర్మానం చేస్తే ఇదంతా ఉండకపోతుంది, కానీ మన వాళ్ళు తీర్మానం చేయకపోవడంతో అది అంతా వచ్చేసింది. కాబట్టి రేపటి నుండి మీరు ఈరోజు మేము పిటిషన్ ఇస్తున్నాం, మెమోరాండం మీకు, రేపటి నుండి వాళ్ళకు ఎటువంటి ఏజెన్సీ సర్టిఫికేట్లు జారీ చేయొద్దు అనేది ఏకైక డిమాండ్ ఆ తీర్పు వచ్చే వరకు. ఇది అవకాశం సీత రాయ్ సెంటర్ కున్గిరే ధన్యవాదాలు వేస్తారే.
పోరాడదాం లంబాడలను ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు. పోరాడదాం ఎస్టీ జాబితా నుంచి లంబాడలను తొలగించేంత వరకు. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వీడెవ్వడు వాడెవ్వడు, వీడెవ్వడు వాడెవ్వడు, చేతిలోన బాణముంది. రాజుదో
आवाज दो। जोर से बोलो, प्यार से बोलो। जय आदिवासी, जय आदिवासी। दिल्ली में बोलो, गली में बोलो। जय आदिवासी, जय आदिवासी। अरे जोर से बोलो, प्यार से बोलो। जय आदिवासी, जय आदिवासी। दिल्ली में बोलो, गली में बोलो। जय आदिवासी, जय आदिवासी। आवाज दो। బావా నాటే. బావా నాటే. పోరాడదాం ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు. వరకు. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు, ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు. జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. బావా నాటే, బావా నాటే, బావా నాటే. ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు, ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు. జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత. आदिवासी कौन है? आदिवासी कौन है? ఎవ్వడు వాడెవ్వడు, ఈడెవ్వడు వాడెవ్వడు. ఆదివాసుల ఐక్యత.
జర వెడల్పు అంటూ సర్మేడి సాబ్ జర్ర నిమ్మే నిమ్మే జర్ర ఉంటే పజ్జ జరగ నిమ్మే జర్ర. ఆ ఆ.